రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పదకొండవ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ నగర్లో పోచమ్మ గుడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. Division corporator, youth Congress state secretary Peddelli Tejaswi Prakash తమ సొంత ఖర్చులతో నిర్మించిన ఈ పోచమ్మ గుడి ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఆయన సతీమణి అలీ ఠాకూర్ ముఖ్య అతిథులుగా హాజరై పోచమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోమం కార్యక్రమంలో పాల్గొని డివిజన్ ప్రజలు సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. డివిజన్ ప్రజల కోసం సొంత ఖర్చులతో పోచమ్మ గుడిని నిర్మించడం పట్ల డివిజన్ కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్వి ప్రకాష్ను అభినందించారు. పేద ప్రజల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం భారీ ఊరేగింపుతో బోనాల కార్యక్రమాన్ని నిర్వహించారు.
నియోజకవర్గ నియోజకవర్గానాం సర్వేషు ప్రజానాం ప్రాణీనాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయారోగ్యైశ్వర్యాభివృద్ధి సహిత ప్రమాద నివారణ దినదినాభివృద్ధి భూయా స్వామి భవంతోర్ మహంతోర్ అనుగృహంతు శ్రీ మహాకాళి మహాలక్ష్మి పోచమ్మ దేవత పరిపూర్ణ కృపా కటాక్షానుగ్రహ సిద్ధిరస్తు మనోవాంఛ దీర్ఘ.
అమ్మవారిని పునర్నిర్మించుకునేటువంటి కార్యక్రమానికి ఎక్కడో లోపలికి పాత ఉన్నటువంటి పూర్వం నుంచి ఎప్పుడో మేము పుట్టనప్పటి నుంచి ఉన్నాయని చెప్తా ఉన్నారు ప్రకాష్. దాన్ని పైకి తెచ్చి పెద్ద ఎత్తున కట్టాలి అని చెప్పి వారు నిర్ణయం తీసుకొని ఈరోజు పూర్తి స్థాయిలో వారే బాధ్యత తీసుకొని ఇది కట్టడం ఒక గొప్ప ఒక కార్యక్రమం ఇది. నాకు తప్పకుండా ఆ అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నా. ఆయన కుటుంబానికి ఆయురారోగ్యాలతో పాటు ఈ ప్రాంతంలో ఉన్న నివాసం ఉన్న ప్రతి ఒక్క కుటుంబాలకు ఆయురారోగ్యాలతో పాటు మీరు కోరుకున్న కోరికలు అన్ని నెరవేరాలి. ఆ అమ్మవారు అంటేనే మన గ్రామ దేవత అవుతుంది, వాళ్ళకు దేవత అవుతుంది. కోసం మనకు చెడు దృష్టి పడకుండా, నర దృష్టి పడకుండా, దుష్టుల దృష్టి పడకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఇక్కడ ఉన్న కుటుంబాలన్నీ కూడా మంచిగా ఉండాలని మీరు ఏదైతే కోరుతారో అవన్నీ తప్పకుండా అమ్మవారి దయతో మంచి అవుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. కరెంటు ఉచితంగా ఇస్తామని ఇలా రెండు వందల యూనిట్ కరెంట్ ఇస్తా ఉన్నాం. ఐదు వందలకే గ్యాస్ ఇస్తా ఉన్నాం, ఐదు వందలకి గ్యాస్ ఇస్తా ఉన్నాం. ఇలా ఆరోగ్యశ్రీ పది లక్షలు ఇస్తా ఉన్నాం, పది లక్షలు ఇస్తా ఉన్నాం. మహిళలందరూ బస్సు ఎక్కితే ఉచితంగా పోవచ్చు పిల్లలు అని చెప్పినాం. ఇరవై ఐదు కోట్ల మంది పోయారు. రాష్ట్రంలో నాలుగే కోట్లు ఉన్నారు జనాలు, కానీ ఇరవై ఐదు కోట్ల మంది ఇప్పటికీ ఉచితంగా తిరిగినంటే ఒక్కొక్క ఆడోళ్ళు ఎన్నిసార్లు ఏడేడికి పోతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు తిరగని గుడి లేదు, తిరగని గల్లీ లేదు, మార్కెట్ లేదు, వ్యాపారం లేదు, ఏదన్నా లేదు.
లాస్ట్ ఆడళ్ళు అందరూ ఇక మా తేజస్విని కూడా ఎప్పుడైనా కోపం వస్తే భర్త మీద అమ్మగారు ఇక్కడే ఉన్నారని చెప్పి ఇదకుండా వాళ్ళ తమ్ముడు ఎక్కడ హైదరాబాద్ ఉంటాడు, చక్కగా తమ్ముని దగ్గర పోతారు. మళ్ళా కోపం తగ్గినాక ఒక్కతే రాకుండా తమ్ముడు భార్యలు, తమ్ముడు భార్య చుట్టాలు, వాళ్ళ పిల్లలు కూడా మళ్ళా బస్సులో పట్టుకొని వచ్చారు. ఇవాళ దాంతో పాటు మీకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెడతామని చెప్పినాం. ఇవాళ ప్రతి పేదవాడికి, భూమి ఉన్న వాళ్ళకి, ఇల్లు కట్టుకునే వారికి, తెల్ల కార్డున్న వాళ్ళకి ఎవరైతే ఇల్లు ఉన్నదో వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళకు వచ్చి ఇక్కడున్న తేజస్విని ప్రకాష్ ద్వారా, ఇక్కడున్న మా నాయకుల ద్వారా మీ అందరి ఇళ్ళకు వచ్చి పూర్తిగా పేదవాడుండి ఉండలేనటువంటి పరిస్థితులు ఉంటే వాళ్ళని తెచ్చుకొని మొదటగా వారికి పట్టా భూమి లేకుంటే భూమి ఇచ్చి, అది కూడా ఎక్కడో కాదు, మీ ముంగట్నే మీ వాడలోనే పది ఎకరాల్లో మరి ఒక ఐదు లక్షలతో ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తాం. మొదటి సంవత్సరం మొదటి సంవత్సరం నాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఉన్నాయి నా చేతులు. ఇప్పుడు మూడు వేల ఐదు వందల ఇళ్లలో పదిహేను వందల ఇల్లు కార్పొరేషన్లో పెడతా ఉన్నా, ఒక వెయ్యి ఇల్లు పల్లె పాటలో ఉన్న పేదవాళ్ళకు పెడతా ఉన్నా. మొదటి విడతగా పదిహేను వందల మందికి ఇక్కడ ఇల్లు ఇస్తా. ఒకవేళ ఇల్లు రాకుండా ఇంకా మా భూములు లేవంటే మిగతా వారందరికీ కూడా ఎక్కడో ఒక జాల ఇళ్ళ పట్టాలు ఇప్పించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామనే విషయాన్ని కూడా మీ అందరికీ మరి పోచమ్మ తల్లి సాక్షిగా మాట ఇస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో డివిజన్ పెద్ద మనుషులతో పాటు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.